Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో ధనయోగ కాంబినేషన్స్ చూద్దాం. సో ఏ రకమైనటువంటి కాంబినేషన్స్ అంటే గ్రహాల యొక్క కాంబినేషన్ ధనయోగాన్ని ఒక జాతకంలో ఇస్తుంది. సో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ధర్మ, అర్థ, కామ, మోక్ష త్రికోణాలు తెలుసు కదా. 1 5 9 and 2 6 10 and 3 7 11 and 4 8 2 4 8 12. So ఇప్పుడు మనకి ఇందులో అర్ధ త్రికోణంలో 2 6 10లో second house is very important for ధనయోగం, అంటే సెకండ్ హౌస్ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా కామ త్రికోణంలో లాస్ట్ హౌస్ అంటే 3 7 11లో 11th house మన యొక్క విషెస్ కానీ డిజైర్స్ కానీ ఫుల్ఫిల్ అవుతాయో లేదో తెలుస్తుంది. సో ఒక జాతకంలో మంచి ధనయోగ కాంబినేషన్స్ ఉండాలంటే సెకండ్ అండ్ 11th house చాలా బాగుండాలి. సో ఇప్పుడు మనకు ఏం చెప్పుకున్నాం మనం, సెకండ్ హౌస్ రిప్రజెంట్స్ వెల్త్, అంటే సెకండ్ హౌస్ ధనాన్ని చూపిస్తుంది, అంటే మనం ఎంత ధనం ఈ జీవితంలో సంపాదించబోతున్నాము అని చెప్తుంది. అదేవిధంగా 11th house ఏం చేస్తుందంటే మన యొక్క విషెస్ డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతాయా లేదా అని చెప్తుంది. So second and 11th house lords very important for ధనయోగం. So ఈ ధనకారకమైనటువంటి గ్రహం ఏది? బేసికల్గా జూపిటర్. సో గురువు అనేది ధనకారక గ్రహం అవుతుంది మనకు ఒక జాతకంలో. సో ఇప్పుడు the Lord's అంటే మన జాతకం వేసుకున్న తర్వాత అసెండెంట్ నుంచి 12 హౌసెస్ వేసుకున్న తర్వాత అప్పుడు మనకి 11th house lord, second house lord gives అంటే మన గొప్ప ధనయోగాన్ని ఇస్తాయి అన్నమాట. ఈ లార్డ్స్ని బట్టి మనం ధనయోగాన్ని పరిశీలించవచ్చు ఒక జాతకంలో. సో ఇంకొకటి ఏంటంటే ఒక జాతకంలో గొప్ప ధనయోగం ఉండాలంటే గురు శుక్రులు చాలా బలంగా ఉండాలి. ఫస్ట్ ఈ గురు శుక్రులు బలంగా ఉన్న జాతకం కలిగిన వ్యక్తికి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ధనయోగం ఉంటుంది. ఇంకా మనకి ఈ second house lord 5 9 11 houses లార్డ్స్తో కలిసి ఉన్నా కూడా ఆ ధనం వల్ల జీవితంలో గొప్ప సంతృప్తిని పొందే అవకాశం కూడా ఉంటుంది. అంటే second house lord in combination with 5 9 11 houses lords తోటి సో మంచి ధనయోగాన్ని కలిగి సంతృప్తికరమైనటువంటి ఆ ధనంతో సంతృప్తికరమైన జీవితం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా కొన్ని కాంబినేషన్స్ చూస్తే సూర్యుడు 5th హౌస్లో ఉండి గురుచంద్రులు 11th హౌస్లో ఉంటే అది కూడా గొప్ప ధనయోగాన్ని ఇస్తుంది.
ఇంకా ఇంకో కాంబినేషన్, సూర్యుడు ఫిఫ్త్ హౌస్లో ఉండి గురు కుజులు కూడా 11th హౌస్లో ఉంటే మంచి ధనయోగం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా ఈ second house lord 11th house lord మధ్యలో రాశి పరివర్తనం జరిగిన, నక్షత్ర పరివర్తన జరిగిన మంచి ధనయోగం ఉంటుంది. And second and ninth lord కూడా రాశి పరివర్తనం, నక్షత్ర పరివర్తనం గొప్ప ధనయోగాన్ని సూచిస్తుంది. And second and fifth lord కూడా రాశి పరివర్తనమైన నక్షత్ర పరివర్తనమైన ధనయోగాన్ని సూచిస్తుంది. ఇంకా లగ్న లార్డ్ అంటే అసెండెంట్ లార్డ్ అంటే లగ్నాధిపతి సెకండ్ హౌస్ లార్డ్ అంటే సెకండ్ హౌస్ అధిపతితో కలిసి మనకి కేంద్రాలు 1 4 7 10లో కానీ కోణాలు 1 5 9లో కూడా ఉన్న గొప్ప ధనయోగాన్ని ఇస్తుంది. అంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతి అంటే ద్వితీయ అంటే సెకండ్ హౌస్ లార్డ్, లగ్నాధిపతి సెకండ్ హౌస్ లార్డ్ కలిసి కేంద్రం 1 4 7 10 కానీ కోణం 1 5 9లో ఉన్న మంచి ధనయోగాన్ని సూచిస్తుంది. ఇంకో కాంబినేషన్లో చూస్తే మనం బుధుడు కనుక ఫిఫ్త్ హౌస్లో ఉండి గురుచంద్రులు 11th హౌస్లో ఉన్నా కూడా ధనయోగాన్ని సూచిస్తుంది. ఇంకా మనం చాలా జాతకాలు చూస్తుంటాం, ధనం వల్ల సంతృప్తి, మంచి ధనయోగం, వాడి జీవితంలో డబ్బుకి లోటు లేదు అలా అని మనం అనడం వింటూ ఉంటాం. సో దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ జాతకంలో గజకేసరి యోగం ఉండాలి. అంటే గజకేసరి యోగం ఎక్కడ ఫామ్ అయినా ధనం ఉంటుందని కాదు. గజకేసరి యోగం అంటే గురుచంద్రులు కలిసి ఉండడం. అంటే గురువు చంద్రుడు ఒక జాతకంలో కలిసి ఉంటే మనం దాన్ని గురుచంద్ర యోగం లేదా గజకేసరి యోగం అంటాం. అయితే ఈ గురుచంద్ర యోగం కూడా ఏ హౌస్లో ఉంటే కాదు, ఆ గురుచంద్ర యోగం కేంద్రాలు 1 4 7 10 కానీ కోణాలు 1 5 9 ఈ హౌజెస్లో ఫామ్ అయితే మంచి ధనయోగం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా శని స్వక్షేత్రంలో అంటే మకర కుంభంలో కానీ తులలో కానీ ఎగ్జాల్టెడ్లో అయ్యి అది ఫిఫ్త్ హౌస్ అయితే తో పాటు సూర్యుడు చంద్రుడు కలిసి 11th హౌస్లో ఉంటే మంచి ధనయోగాన్ని ఇస్తుంది. అంటే శని స్వక్షేత్రము మకర కుంభం ఆర్ ఎగ్జాల్టెడ్ ప్లేస్ తుల, ఇది ఫిఫ్త్ హౌస్ అయి ఉండి సూర్యుడు చంద్రుడు 11th హౌస్లో ఉంటే ఆ జాతకం కలిగిన వ్యక్తికి గొప్ప ధనయోగం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి గురువు అంటే ద్వితీయాధిపతి ఆర్ 11వ రాశి అధిపతి అంటే second house lord 11th house లార్డ్తో కలిసి గురువు మనకి కేంద్రాల్లో 1 4 7 10లో కానీ కోణాల్లో కానీ 1 5 9లో కానీ ఉంటే కూడా మంచి ధనయోగం వస్తుంది. అంటే గురువు ద్వితీయాధిపతి 11వ అధిపతితో కలిసి 1 4 7 10 ఆర్ 1 5 9 కేంద్ర త్రికోణాల్లో ఉంటే గొప్ప ధనయోగం ఆ జాతకం కలిగి ఉంటుంది.
ఇంకా చంద్రుడు కర్కాటకంలో కానీ వృషభంలో కానీ ఉండి 11th house lord కనుక శని అయి ఉంటే, అయి 11thలోనే ఉంటే అప్పుడు గొప్ప ధనయోగం ఉంటుంది. అంటే చంద్రుడు స్వక్షేత్రం కర్కాటకంలో కానీ ఉచ్చస్థితి వృషభంలో కానీ అయి ఉండి 11th house lord Saturn అయి 11th హౌస్లోనే ఉంటే గొప్ప ధనయోగం ఉంటుంది. ఇంకా 5th house lord, second house lord, 9th house lord, 11th house లార్డ్తో కలిసి ఉంటే కూడా ధనయోగం ఉంటుంది. ఇంకా లగ్నాధిపతి ద్వితీయాధిపతి కలిసి 10th హౌస్లో ఉన్నా కూడా మంచి ధనయోగం ఉండే ఛాన్సెస్ ఉంటుంది. శుక్రుడు మనకి 5th హౌస్లో ఉండి ఆ 5th house కనుక శుక్రుడి స్వక్షేత్రమైన వృషభ తుల are exalted place మీనం ఈ ప్లేసెస్ అయి ఉండి కుజుడు 11th హౌస్లో ఉన్నా కూడా మంచి ధనయోగం ఉంటుంది. అంటే శుక్రుడు స్వక్షేత్రం అంటే వృషభ తుల ఎగ్జాల్టెడ్ మీనం అయి ఉండి అది 5th house అయి ఉండాలి. అప్పుడు కుజుడు 11th హౌస్లో ఉంటే మనకి ఆ జాతకం కలిగిన వ్యక్తికి గొప్ప ధనయోగం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన వాటి ఈ కాంబినేషన్స్ అన్నీ సక్సెస్ఫుల్గా అయ్యి గొప్ప ధనయోగం రావాలంటే ఈ second house lord and 11th house lord ఈ హౌసెస్ కూడా అంటే second house and 11th house ఈ రెండు కూడా హెమ్డ్ బిట్వీన్ ఈవిల్ ప్లానెట్స్ అంటాం. అంటే పాపకర్తారి యోగంలో ఉండకూడదు. అంటే సెకండ్ హౌస్ కానీ 11th house కానీ, అంటే సెకండ్ హౌస్కి లగ్నము థర్డ్ హౌస్ అవుతాయి, అటు ఉన్న హౌస్ ఇటు ఉన్న హౌస్. సో సెకండ్ హౌస్కి అంటే లగ్నంలో కానీ థర్డ్ హౌస్లో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. అదేవిధంగా 11th హౌస్కి అంటే 12thలో కానీ 10thలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. అంటే second house and 11th house should be free from evil planets. అంటే second house and 11th house పాపకర్తారి యోగంలో ఉండకుండా ఉంటే ధనయోగం గొప్పగా ఉంటుంది. సో ఇంకా శుభగ్రహాలు ఆ సెకండ్ హౌస్కి ఫస్ట్లో కానీ థర్డ్లో కానీ శుభగ్రహాలు ఉన్నా, 11th హౌస్కి 10thలో కానీ 12th కానీ శుభగ్రహాలు ఉన్నా, ఇప్పుడు చెప్పిన కాంబినేషన్లో ఏదైనా వర్కౌట్ అయినా గొప్ప ధనయోగాన్ని వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.